ఇక చూపెట్టు. ఈ చిక్కుడుకాయలు మా అక్క వాళ్ళ ఇంటికాడ నుండి తెచ్చినాము ఇప్పుడే. అయితే ఈ చిక్కుడుకాయలు వేసి చికెన్ ఫ్రై చేస్తాం మేము ఇప్పుడు. ఎట్లా చేయాలనేది చూపిస్తా, ఆగండి. హాయ్ హలో నమస్తే, నేను మీ Renugonekullakulla. నేనైతే ఏం చేస్తున్నా అనుకుంటుర్రా? ఈరోజు అయితే నేను చిక్కుడిత్తులు చికెన్ అయితే చేస్తున్నా. చిక్కుడిత్తులతో చికెన్ అయితే చేస్తున్నా. ఎట్లా చేయాలి ఏంటనేది మీకు ప్రాసెస్ అయితే చూపిస్తా, చేసుకోండి. కానీ ఇంత పీచెస్ ఉండకూడదు, పెద్ద పెద్దవి, చిన్న కట్ చేయాలి. చిక్కుడిత్తులతో చికెన్ ఫ్రై, ఫ్రై కాదు గ్రేవీ కాదు, మంచిగా వస్తుంది చూడు.
ఉంచుదలే.
ఈ లివర్ కాబట్టి అట్లనే వేసేసిన. ఇవైతే కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి సన్నగా. ఇవి సన్నగానే ఉన్నాయి కాబట్టి వేసేస్తున్నా. ఇది చూసిర్రు కదా, ఇట్లా కట్ చేసిన, ఇంత పీసెస్ కట్ చేసిన. ఇంతకుముందు చిక్కుడు గింజలు అయితే మా అక్క వాళ్ళ ఇంటికాడ నుండి తెచ్చినాం కదా, అవి అయితే చేస్తుంటాం. ఇలా ఎండి కూడా వేసిర్రు, అందుకే ఏరేస్తున్నా. ఎండి కూడా వేసిర్రు. చికెన్ కడుక్కోవాలి, కడుక్కొని చూపిస్తా. టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాం మనం. మా అక్క వాళ్ళ ఇంటికాడ నుండి తెచ్చిన టమాటాలు ఉన్నాయి కదా, అవి అయితే కట్ చేసుకుంటున్నా చూడండి.
వాడిని కొంచెం నెట్టి అత్తయ్య, నా వల్ల కావట్లేదు ఇక.
ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకున్నాను నేనైతే. అరే మసి పట్టిరు అక్కడ. ఇంకా స్టార్ట్ చేద్దాం. ప్రాసెస్ అయితే చూపించేస్తా చూడండి. చిక్కుడు ఇత్తులతో చికెన్ వెరైటీగా ఉంటుంది అనుకుంటురా? వెరైటీగానే ఉంటుంది. ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు అయితే వేసిన. చూపిరు.
దగ్గర కనబడుతుందా చికెన్? ఇట్లయితే ఎర్రగా గోలియాలి ఉల్లిగడ్డలు అయితే. తర్వాత అయితే గిల్ల కొంచెం పసుపు వేసుకోవాలి. ఈరోజు ఇవన్నీ నేను సర్దలేదు, మా అమ్మ సర్దింది. అందుకే ఇరిటేటింగ్ ఉంది అసలు, నాకైతే ఇరిటేటింగ్ ఉంది, మస్తు కోపం వస్తుంది ఇట్లా సర్దితే. ఏదైనా వేసే కాడికే పెట్టుకోవాలి. ఇలా చికెన్ అయితే వేస్తున్నా. చికెన్ అయితే సన్నగా కట్ చేసిన, ఇంతకు ముందు చూపించిన కదా గట్లనే. మస్తు కాలుతుంది, ఎండాకాలం వచ్చింది కదా, మస్తు వేడవుతుంది ఏదైనా సరే. చూపెట్టు. చిక్కుడిత్తులు అయితే వేసేస్తున్నా. చిక్కుడిత్తులు వేసిన, చికెన్ వేసిన.
నీకు బోడి చెత్తనాన్ని ఎందుకురా మత్తట నాకు మళ్ళీ రావు అత్త కూడా మాట్లాడుతున్నా.
ఫస్ట్ అయితే మస్తు గోలించుకోవాలి వీటిని.
బకెట్లో నీళ్ళు పోస్తామని చెప్తుంటే వద్దన్న పని అయితే బాగా చేస్తాను.
నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఫుల్గా అయితే వాచింగ్ చేయండి వీడియోస్. మా అక్క వాళ్ళ ఇంటికాడ అయితే మొత్తం ఫుల్ వీడియో అయితే మస్తు వీడియో కొట్టినాం. ఇలా అయితే ముఖం అయితే పీక్గా పోయినట్టుంది, ఎందుకంటే ఆ నుండి వచ్చి మళ్ళీ వెంటనే వీడియోలు చేస్తున్నా నేను ఖాళీ లేకుండా.
ఏమంటే ఈ అన్న గుర్తమ్మా.
ఇలా అయితే మొత్తం గోలించుకోవాలి, మస్తు ఉడకబెట్టాలి. మీ అందరికైతే ఎట్లుంటుందా అని ఒక థాట్ అవుతుంది కదా, ఎట్లుంటుందా ఏందా అని పరిశాన్ అవుతురా. మస్తుగా అయితే ఉంటుంది, మంచిగా అయితే ఉంటుంది. ఎట్లా మనం చేసినామంటే తిరిగి ఉండదు, అట్లుంటుంది. కానీ మస్తు వేడెక్కుతుంది, కాళ్ళు అయితే మస్తు కాలుతుంది. మొన్నటిదాకేమో చలి పెట్టింది, ఇప్పుడు ఎండ కొడుతుంది. ఇవాళే మా చెట్లకి పూలు కోసుకొని కట్టుకొని వీడియో చేస్తున్నా నేను.
గాజులు కూడా వేసుకున్నా, పూల పూల గాజులు. మస్తు గోలిచ్చిన కదా వీటిలలో అయితే. ఇప్పుడైతే టమాటాలు వేస్తున్నా చూడురి. టమాటాలు రెండు వేసిన, రెండో మూడో గుర్తులేవు, మీ అంచనా ప్రకారం. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అస్సలు వద్దనుకుంటే వేసుకోకుండా మానేసినా మంచిదే. కిడ్నీలో రాళ్ళు అయితే తగ్గుతాయి వేసుకోకపోతే, అది ఇంకా మంచి పద్ధతి. ఈ చిక్కుడుకాయలు అయితే మన చిక్కుడుకాయలు కాదు, వేరే చిక్కుడుకాయలు. అందుకని అవి తొక్కలు వండరు, ఓన్లీ ఫర్ గింజలే వండుతారు కాబట్టి గింజలు అయితే కోసుకొచ్చినాం మేము. గింజలు కోసుకురాలే, తీసుకొచ్చి గింజలు తీసి వండుతున్నాం. ఇవాళ అయితే అల్లం లేదు కాబట్టి అల్లం అయితే వేస్తలేం. ధనియాల పొడి, జస్ట్ మసాలా అయితే వేస్తున్నాం, గరం మసాలా, కారం వేస్తున్నా, ఉప్పు అయితే వేస్తుందా. టమాటాలు వేసిన కాబట్టి ఉప్పు వేస్తున్నా, ఉడుకుతుంది మొత్తం. కారం, కారం ధనియాల పొడి అన్నీ వేసేస్తున్నా. కరామాకు కూడా వేస్తున్నా కొంచెం. ఈరోజు ఆంధ్ర స్టైల్ లెక్క కొడుతుంది కలామాకు వేసిన. చూపెట్టు ఒకసారి దగ్గరికి, ఒకసారి దగ్గర. అరే పసుపు డబ్బా అన్న కొన్ని మంచినీళ్ళు తీసుకురారా, ఉప్పు కూడా పట్టుకురా, ఉప్పు చాలా తక్కువ అవుతుంది. తాగే నీళ్ళు తీసుకురా.
పసుపు డబ్బా ఈ పసుపు అల్ల వేసి మూత దీపం కదిటి. ఉప్పు చాలా తక్కువ అవుతుంది కాబట్టి ఇంతకుముందు వేసినా కదా, ఇంత వేసినా నేను, ఇంకా మళ్ళీ ఇంకొక స్పూన్ అంత వేస్తున్నా. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే కౌసు వాసన రాకుండా ఉంటుంది కాబట్టి అట్లా. హోమ్ టూర్ చేయమని అడిగారు కదా, హోమ్ టూర్ కూడా చేస్తా రేపు. రేపు చేస్తా. వాటర్ అయితే వేస్తా, గింజలు ఉడకాలి కాబట్టి. చూపెట్టు దగ్గర తీసుకొచ్చి చూపెట్టు. చిక్కుడు గింజల చికెన్ స్ట్రైట్.
వద్దన్నప్పుడు మానేయాలి, తీరు కాదు.
ఉప్పు కారం అయితే మస్తు అయింది. ఒకసారి అయితే చూపెట్టరా,
వద్దన్న పని చేయకుండా మానేయాల. నచ్చి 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 నచ్చి.
చూపెట్టు ఒకసారి కలకెట్టి. ఒకసారి అయితే చూడు ఎట్లుందో. ఇది మొత్తం దగ్గర గయ్యి ఫ్రై లెక్క కావాలి, ఉడకాలి. మస్తు అయింది ఉప్పు కారం, దగ్గే వస్తుంది. కొన్ని మంచి నీళ్ళు తెప్పురా. జరసేపు ఆఫ్ చేసి చిన్న బ్రేక్ చిట్కలో వచ్చేసాం. బాయ్. చిన్న బ్రేక్ చిట్కలు అయితే వచ్చేసినాం కదా. ఏం చేస్తున్నామో చూడండి, చిక్కుడుకాయ గింజలతో అయితే కూర చేసినాం కదా. చూడండి మస్తు ఉడుకుతుంది, తుక్కు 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 అవుతుంది. ఒకసారి చూపెట్టరా గీడ. ఏం లేదు ఫ్రెండ్స్, అల్లం ఒక్కటే వేయలేదు, మిగతా అన్నీ వేసేసిన. దగ్గరకైన తర్వాత మస్తు గోలిస్తే ఇది ఫ్రై అయిపోతుంది. కథం కాంగ్రెస్ జేబోలో తెలంగాణ తినడమే ఇక. మూత అయితే వేసిన. కానీ ఎండాకాలం కదా, మస్తు నీళ్ళు తాగాలి, మస్తు వాటర్ అవుతుంది. ఎండాకాలం వచ్చేసి మీ అందరికి ఒక ముచ్చట తెలుసా, ఇంకా కొన్ని రోజులు ఉంటేనంట మనందరం కొట్టుకొని పోతామట, అందరం చచ్చిపోతామట. అందుకే పైసలు ఉన్నోళ్ళు మంచిగా ఎంజాయ్ చేయండి, పైసలు లేని వాళ్ళు మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్.
ఒకసారి జర దగ్గర చూపెడతా కూర. సారీ, మసిబట్ట తొక్కకూడదట, తొక్కిన అది. చూసిర్రా ఎట్లుందా? చిన్న బ్రేక్, చిటికలు వస్తాం. ఇది మొత్తం గోలిచ్చిన తర్వాత వచ్చేస్తాం మేము ముందుకి. జర్రా సేపట్లో వచ్చేస్తాం. ఉడకనిద్దాం. ఇక అందరైతే ఒక ముచ్చట అంజుం పెట్టు. అయితే నేను బయటికి పోయినప్పుడల్లా ఏం అడుగుతురు తెలుసా, మీ పొట్టోడు ఏం చేస్తుండు, మీ పొట్టోడు ఏం చేస్తుండు అని అడుగుతుండు కదా. ఇక మా పొట్టోడు టెడ్డీతో లవ్లో ఉన్నాడు. టెడ్డీ అని ఇంకొక కుక్క పిల్ల ఉంటుంది, దాంతో లవ్లో ఉన్నాడు. అయితే మీ అందరికైతే చూపించేది, ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు మీరు చిక్కుడిత్తులతో చికెన్ అంటే, చికెన్ ఫ్రై అంటే. ఫ్రై కొద్దిగా పోయి కూర అయింది చూడురి. అమ్మో గట్టిగా ముక్కలు ఉడికిందా ఉడకలేదా తెలియట్లే. ముక్కలు ఉడికిందా ఉడకలేదు చూద్దాం. ఓ అన్న ఇటు రాకు. మస్తు ఉంది, బాగానే ఉంది, కానీ కారం అయితే మస్తు ఎక్కువైంది. కారం మసాలా
ఎందుకు అసలు చికాకు చేస్తున్నారు? ఎందుకు అనిపిస్తున్నారు అసలు? నా మొగుతో నేను అరవా చెప్తున్నాను అసలు నువ్వెవరు అసలు?
కారం అయితే మస్తు అయింది. ఇంత కారం అయితే వేసుకోకరి, చచ్చిపోతారు. లాస్ట్కి అయితే వచ్చేసింది, మస్తు అయితే ఉంది. చూపెట్టు ఒకసారి.
తప్పు చేశాను, లంగా చేశాను, ఎందుకు తండ్రి లంగా?
మస్తు కారం అవుతుంది, తినలేరు కూడా మీరైతే. వచ్చేది ఎండాకాలం కారం అయితే తగ్గించేసుకొని ఎండలలో అయితే తిరగకూరి, మంచిగా అయితే ఉండురి. మారుతుంది. కట్టెలు గిట్టెలు అన్నీ తీసేద్దాం. కాలుతుంది.
అది ఎంత ఉంది?
<laughs> కథం. ఇక జరసేపు దీన్ని ఇట్లా ఉండనిచ్చి మగ్గనియాలి. గింజలు కూడా మస్తు ఉడికినాయి. తెలియదు ఉడికినాయి ఉడకలేదో నాకే తెలియదు. అందరైతే మంచిగా ఉండిరి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Renugonekullakulla సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ఆ ఛానల్ కొత్త చూడురి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. ఇంకొక విషయం, ఎండాకాలం వస్తుంది కదా, జాగ్రత్తగా అయితే ఉండురి, మంచిగా అయితే ఉండురి. బయట అయితే ఎండలలో తిరగకురి. ముసలోళ్ళు ముక్కోళ్ళు ఉంటే కొంచెం జర జాగ్రత్తగా చూసుకోరి, లేకపోయారనుకో గాలికి ఎగిరిపోతారు. ఎందుకంటే ఇప్పుడే 30+ ఎండలు కొడుతున్నాయి కాబట్టి ఇంకా మే నెల, మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలలు ఇంకెట్లుంటుందో చూడురి. అందుకని జర జాగ్రత్తగా అయితే ఉండురి, ఇంట్లోకి వెళ్ళి బయటికి రాకండి. నా లెక్క కర్రీగా ఉన్నోళ్ళు అయితే అసలు రాకుండు ఫ్రెండ్స్, ఎందుకంటే కర్రీగా అయిపోతారు ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, Renugonekullakulla. Bye friends.
చేస్తున్నా ఇద్దరు ఒక్కతోనే ఏగలేక.
ఇక అయితే చూసిర్రు కదా, మస్తు అయితే రెడీ అయిపోయింది ఫ్రై. జర మారుతుంది కానీ మాడటం కాదు, ఇక మంచిగా అయింది చూడురి. అందుకే మంట అంతా తీసేసి జర్రసేపు అట్లా ఉడకబెడితే అయిపోతుంది. బాయ్ ఫ్రెండ్స్, అందరైతే చక్కగా ఉండిరి. Bye bye, see you. మళ్ళా మరొక వంటతోటి మీరేనుగోనే కలుద్దాం మళ్ళీ.